తల్లీ కొడుకు. వరలక్ష్మి అనే సంపన్నురాలికి ఒకడే కొడుకు చంద్రశేఖరుడు. చంద్రశేఖరుడి చిన్నతనంలోనే తండ్రి పోయాడు. అప్పటి నుంచి వరలక్ష్మి వాణ్ణి ఎంతో శ్రద్ధగా పెంచి వాడి మీదనే ఆశలన్నీ పెట్టుకున్నది. చంద్రశేఖరుడికి యుక్త వయసు రాగానే వరలక్ష్మి వాడికి సుభద్ర అనే పిల్లని పెళ్లి చేసి కోడల్ని కాపురానికి తెచ్చుకున్నది. సుభద్రకు అత్తవారింటి పద్ధతులన్నీ తృప్తికరంగానే ఉన్నాయి. కానీ తన అత్తగారి దాతృత్వ గుణం మటుకు అసంతృప్తి కలిగించింది. ఆమె తనకున్న దాంట్లో కొంచెం హెచ్చుగానే దానధర్మాలు చేసేది. అంత మాత్రాన సుభద్ర మనోవ్యాధి పడవలసిన పని లేదు. ఎందుకంటే వరలక్ష్మికి గల ఆస్తి అంతా ఒకంతట తరిగేది కాదు. కానీ సుభద్రలో పిసినారితనం ఉన్నది. తన భర్త ఎంతో కష్టపడి సంపాదించినంత అత్తగారు తన దాన ధర్మాల కింద తగలేస్తున్నట్టు సుభద్ర బాధపడింది. ఈ బాధను ఎంతో కాలం తన మనసులో ఇముడ్చుకోలేక పైకి వెళ్ళగక్కింది సుభద్ర. మనకు ఉన్న దాంట్లో నలుగురికి పెట్టడం తప్పు కాదమ్మా, ఉన్న ఆస్తిపాస్తులన్నీ కట్టుకుపోలేం కదా అన్నది వరలక్ష్మి. వరలక్ష్మి ఈ మాట అన్నా సుభద్ర గ్రహించక అత్తగారి దాన ధర్మాలకు చిరాకు పడుతూ వచ్చింది. చివరకు వరలక్ష్మి ప్రాణం విసిగి, నువ్వు నీ పుట్టింటి నుంచి తెచ్చినదేదీ నేను వృధా చేయటం లేదులే, దిగులు పడకు అన్నది. ఇక అత్తగారిని మార్చడం తన వల్ల కాదని గ్రహించి సుభద్ర తన మొగుడితో, చూశారా మీ అమ్మ ధోరణి, ఆవిడ ఇలాగే చేస్తుంటే మనకు చెప్ప చేతికి వస్తుంది, ముందు జాగ్రత్త పడడం తప్ప, మీరు ఆవిడ్ని కాస్త హెచ్చరించండి అన్నది. ఆవిడకు నువ్వు నేను చెప్పగలవాళ్ళమా అని చంద్రశేఖరుడు మొదట్లో భార్య మాట లక్ష్య పెట్టలేదు. కానీ సుభద్ర అతని మనసును అరగదీయడం మానలేదు. చివరకు అతను తన భార్య దారిలోకి రానే వచ్చాడు. నువ్వు చెప్పేది బాగానే ఉన్నది, కానీ నన్ను ఏం చేయమంటావు అన్నాడు చంద్రశేఖరుడు. రేపు మనకు పిల్లలు పుట్టుకురావచ్చు, వాళ్ళ మంచి కోసమైనా మనం వేరే కాపురం పెట్టాలి అన్నది సుభద్ర. భార్య మాట విని చంద్రశేఖరుడు వేరు కాపురం పెట్టాడు. తర్వాత కాలక్రమాన సుభద్ర కొడుకును కూడా కన్నది. కొడుకు పుట్టినాక సుభద్రలో కలిగిన మార్పు చూసి చంద్రశేఖరుడు ఆశ్చర్యపోయాడు. ఆమె తన కొడుకుదే లోకంగా భావిస్తూ జీవిస్తూ భర్తను కూడా మర్చిపోయింది. ఒకనాడు సాయంకాలం చంద్రశేఖరుడు ఇంటికి వచ్చేసరికి పొరుగింటి ఆమె సుభద్రతో మాట్లాడుతూ పిల్లల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి, చివరకు మనం ఎంతో కష్టపడి సాకుతాం కానీ పెద్దయి వీళ్ళు మనల్ని చూస్తారని ఏమీ లేదు, అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలు కారని అందుకే అంటారు అన్నది. సుభద్ర ఆవేశంగా, ఎవరైనా అలా అవుతారేమో కానీ నా బాబును అలా కానియను, తల్లిదండ్రుల రుణం తీర్చుకునే ఉత్తముడిగా వాడిని తీర్చిదిద్దడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. తల్లిదండ్రుల కష్టం మీద పెరిగి పెద్ద అయి తన స్వార్థం తాను చూసుకునే సుంటగా కానివ్వను వీణ్ణి అన్నది. ఈ మాటలు విన్న చంద్రశేఖరుడు మర్నాడే వేరు కాపురం రద్దు చేసి తమ తల్లి తమతో ఉండడానికి ఏర్పాటు చేశాడు. ఇదేమిటి, మీకేమైనా పిచ్చి పట్టిందా అని సుభద్ర అతన్ని అడిగింది. లేదు, పట్టిన పిచ్చి వదిలింది సుభద్ర. నువ్వు స్వార్థపరురాలివి. నీ కొడుకు తన స్వార్థం చూసుకునే సుంట కాకూడదు కానీ నీ భర్త అలాంటి సుంట అయితే పర్వాలేదన్నమాట.
నేను సుంటను కానని నిరూపించుకుంటున్నాను అన్నాడు చంద్రశేఖరుడు. పొరుగింటావిడతో తాను కిందటి రోజు అన్న మాటలు గుర్తుకు వచ్చి సుభద్ర ఏమీ అనలేకపోయింది. చూడు సుభద్ర, నువ్వు నీ కొడుకుని ఎంత గారాబంగా పెంచుకుంటున్నావో మా అమ్మ నన్ను అంత గారాబంగాను పెంచి నా మీద ఆశలన్నీ పెట్టుకున్నది. నా స్వార్థం నేను చూసుకుని నా తల్లిని నిరాదరించడం తప్పు కదా అన్నాడు చంద్రశేఖరుడు. సుభద్ర పశ్చాత్తాపడింది. తరువాత ఆమె తన అత్తగారితో ఎలాంటి అరమరికలు లేకుండా కాపురం చేసింది.